హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Praveena's kitchen. ఈరోజు వీడియోలో మా అత్తయ్య గారు వంకాయ పులుసు ఎలా తయారు చేస్తారో మీకు చేసి చూపిస్తా. దీనికి కావాల్సినవి నవనవలాడే వంకాయలు అర కేజీ, రెండు టమాటోలు, రెండు ఉల్లిపాయలు, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండును తీసుకొని కడిగి వాటర్ పోసి పెట్టుకోవాలి. ఇంకా ఆవాలు, జీలకర్ర, మెంతులు, కారం, ఉప్పు, కొద్దిగా కరివేపాకు, పసుపు. ముందుగా ఉల్లిపాయలను, టమాటోలను ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఎప్పుడు పప్పు కూరలు, నాన్ వెజ్ తిని బోర్ కొడుతుంటే వారానికి ఒకసారి ఇలా పులుసు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల మనకి వంకాయ ముక్కలు అనేది కరుణ పట్టకుండా ఇంకా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ వంకాయలను ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక వంకాయని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఈ వీడియోలో చూపించినట్లుగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. వంకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అన్ని కాయలు చాలా బాగున్నాయి, ఒక్కటి కూడా పుచ్చిపోలేదు. ఇప్పుడు అన్ని వంకాయల్ని ఇలానే కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక ఫుల్ గెరిట ఆయిల్ వేసుకోవాలి. పల్లీ నూనె అయితే చాలా బాగుంటుంది. మేమైతే పల్లీ నూనె, సన్ఫ్లవర్ ఆయిల్, ఇంకా రైస్ రిచ్ ఆయిల్, నువ్వుల నూనె ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా వాడుతూ ఉంటాము. నూనె అయితే ఇప్పుడు బాగా వేడెక్కింది. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొంచెం చిటపటమన్నాక ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసులోకి కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలి, ఒక పావు టేబుల్ స్పూన్. ఇవి కొంచెం చిటపటమన్నాక సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయలని ఇలా వేయించుకోవడం వల్ల కూరకి చాలా రుచి వస్తుంది. ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండాలి.
ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనకి బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు పొడవుగా తరుక్కున్న ఉల్లిపాయలు, సన్నగా తరిగిన టమాటోలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాంటి కూరలు చేసేటప్పుడు మందపాటి గిన్నె పెట్టుకుంటేనే మనకి మాడకుండా వస్తుంది. ఇప్పుడు ఇలానే వాటర్ వేయకుండా ఇలా మగ్గనివ్వాలి. టమాటో, ఉల్లిపాయ బాగా ఉడికిపోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఇలా వేపుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి కూర అనేది మంచి కలర్ వస్తుంది. ఇప్పుడైతే మనకి టమాటో, ఉల్లిపాయలు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం వంకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. చూడండి, ఉప్పులో వేయడం వల్ల మనకి కరును కానీ కలర్ చేంజ్ అవ్వడం కానీ ఏమీ జరగదు. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు కూడా బాగా ఉప్పు కారం పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేది వేయకుండా మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకోవాలి.
ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టి మగ్గించడం వల్ల వంకాయ అనేది మనకి ఎయిటీ పర్సెంట్ ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసాన్ని పోసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మంట మీడియం సైజులో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు పులుసు అయితే బాగా ఉడుకుతుంది. ఇందులోకి ఇప్పుడు కావాల్సి ఉంటే కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు. ఈలోపు మనం కొత్తిమీరని రెడీగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు పులుసు దగ్గర పడింది. ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోవాలి. ఉప్పు కూడా ఇక్కడే చూసి అడ్జస్ట్ చేసుకోవాలి. అంతేనండి, గుమగుమలాడే వంకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. లాస్ట్ చిక్కబడ్డాక ఇలా ఉంటుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే అబ్బా అదిరిపోతుంది. మా అత్తమ్మ అయితే ఈ పద్ధతిలోనే చేస్తుంది. అందరూ లొట్టలేసుకొని తినేవాళ్ళు. Thanks for watching. Please like, share and comment.